ఇదైతే కేజీ బంగారం, అది నేను కొన్నాను అనుకుంటారేమో.
చూడంగానే
నేను గోల్డ్ అనుకుని షాప్ వాళ్ళని అడిగాను వీడియో తీసుకుందామని. అయితే నవ్వుతూ మేడం ఇది పేపర్ వెయిట్ అన్నారు. ఇంక ఇదైతే కౌంటింగ్ మిషన్ అంట. టెక్నాలజీ బాగా అప్డేట్ అవుతుంది కదా. ఇది వరకు మనం బ్యాంకులో చూస్తుంటాం కదా, కొంచెం పెద్దగా ఉండేవి, ఇదైతే స్మాల్ గా ఉంది. ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. రీసెంట్ గా నేను నా ఫ్రెండ్ తో పాటు జ్యువెలరీ షాప్ కి వెళ్ళాను. అక్కడైతే ఇది చూసాను. ఇదైతే 3000 అంట. వాళ్ళైతే అమెజాన్ లో కొన్నారంట. 10 సెకండ్స్ లో 10,000 లెక్క పెట్టేసింది ఈ మిషన్ అయితే. ఇంకా ముఖ్యంగా అమ్మలు ఎంత అందంగా రెడీ అయినా ఇలాంటి బుడ్డదాన్ని బయటికి తీసుకెళ్తే మనం కూడా ప్రత్యేక గుర్తింపు వచ్చింది. మనల్ని కూడా సెలబ్రిటీల్లో చూస్తారు. చూసే వాళ్ళకి అల్లరి కూడా అందంగా ఉంటుంది, కానీ భరించే అమ్మలకే తెలుసు. నేనైతే పరువు తీయకే రాక్షసి అంటాను మా బుడ్డదాన్ని. ఇలాంటి షాప్స్ తీసుకొస్తే అస్సలు ఆగదు. వెళ్ళిన అరగంటకే ఇంటికి వెళ్ళిపోదామని ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోద్ది. ఇప్పుడు కూడా అలాగే ఆ డిస్ప్లేలో ఏదో రింగు చూసిందంట, అది ఇవ్వలేదని అలిగి కూర్చుంది. పగలు ఎలాగో ఎండకి తడిచి బుడ్డదాన్ని ఎక్కడ తిప్పట్లేదు. అయినా మన పిచ్చి కాకపోతే ఈ పిల్లలకి ఎండ వాన చలి ఏం తెలిస్తే అన్ని కాలాలు ఒకటే వీళ్ళకి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.
You, Tata.